ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 17వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన పవనాలు ఎక్కువగా వీచడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ ఆర్థిక అవసరాల నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. ఆర్థికపరమైన చేసే కృషి అంతా కూడా మీకు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త కొత్త అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి వాళ్ళు ఉద్యోగపరంగా కానీ, అంటే ఉద్యోగంలో ఉన్నత పరంగా కానీ, బదిలీల పరంగా, బదిలీల కోసం కానీ వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, పురోగమిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే పై అధికారుల యొక్క మెప్పును కూడా వీరు పొందుతారు. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళు పొందుతారు. దానివల్ల వీళ్ళకి ఉద్యోగంలో మంచి సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవసరమైన పెట్టుబడి విషయానికి కానీ, ఇతరత్ర అభివృద్ధికి సంబంధించి కానీ వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి పురోగమిస్తాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని వాళ్ళు విస్తరించుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి ఈ రోజున నూతన వస్తు ఆభరణాలను కొనుగోలు చేసుకుంటానికి అవకాశాలు ఉంటాయి. పరిస్థితులు వాళ్ళకి అనుకూలిస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళ నూతనంగా వాళ్ళు అనుకూలమైన వస్తువులను కానీ ఆభరణాలు కానీ వాళ్ళు కొనుగోలు చేసుకుని దాన్ని సేకరించుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద వాళ్ళు ఏకాగ్రత పెడతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క చదువులో మంచి సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. విద్యలో వాళ్ళు బాగా పురోగమిస్తారన్న విషయాన్ని గమనించాలి. ఆత్మవిశ్వాసం పెరగడం, ఆత్మబలం పెరగడంతో వాళ్ళు చాలా సాహసోపేతంగా వాళ్ళు కష్టపడి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ నాయకులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి పై నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి కొత్త కొత్త పదవులు కూడా వీళ్ళకి అప్పగించడానికి, కొత్త కొత్త పదవులు కూడా వీళ్ళకి కేటాయించడానికి కూడా అవకాశాలు మెండుగా ఉంటాయి. అలాగే జనంలో కూడా వాళ్ళ యొక్క ఆదరణ బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కోర్టు సంబంధమైన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టు సంబంధమైన కేసుల నుంచి మీకు ఖచ్చితంగా కొంచెం సాంత్వన లభిస్తుంది ఈ రాశి వాళ్ళకి. ఆ కోర్టు సంబంధించిన కేసులకు సంబంధించి కూడా వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా మారుతుంది. అంటే గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా కూడా సాంత్వన లభిస్తుంది. ఈ సాంత్వన లభించడం వల్ల మీరు మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా, మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు పుణ్యప్రదమైన పనులు చేయడానికి, పుణ్య ఫలాలను అందించే పనులు చేయడానికి ఎక్కువగా కృషి చేస్తారు. దానివల్ల దేవతా దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, అలాగే దేవాలయాలను సందర్శించుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఆధ్యాత్మిక ఆసక్తిని మీరు ఖచ్చితంగా కార్యరూపంలో పెడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా చాలా సత్ఫలితాలను ఇస్తుంది. కొత్త కొత్త స్నేహితులతో వీళ్ళు చేసే ప్రయత్నాలు కానీ, లేకపోతే వీళ్ళు చేసే కృషి కానీ ఖచ్చితంగా వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరి జీవితంలో వీరి టార్గెట్స్ ఏవైతే ఉన్నారో ఆ టార్గెట్స్కి సంబంధించి వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు వచ్చి వీళ్ళు ఖచ్చితంగా అవకాశాలను చేజిక్కించుకుంటారు. చేజిక్కించుకోవడం చేజిక్కించుకోవటమే కాకుండా వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలను కూడా ప్రదర్శించడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళకి తగిన గుర్తింపు లభించి కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే వీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మంచి గుర్తింపు లభిస్తుంది, మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయనే విషయాన్ని గమనించాలి. దాంతో ఈ kumbha rashi వాళ్ళకి ఈ రోజున సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన మన్నన లభిస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చేపట్టే ఏ కార్యక్రమం అయినా సరే మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇంటా బయట కూడా ఈ రాశి వాళ్ళకి ఈ రోజున మాటకి విలువ పెరుగుతుంది, మాటకి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎలాంటి వారినైనా వీళ్ళు తమ మాటలతో ఆకర్షించుకుని తమ పనులు చేయించుకునే స్థితికి వీళ్ళు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ఈ kumbha rashi కి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. చాలా వరకు కూడా ప్రోత్సాహకరంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం, మరింత సానుకూలమైన ఫలితాల కోసం ఈ రోజున రుణ విమోచన అంగారక స్తోత్ర పఠనాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని పూలతో, ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి, ఎర్రని పూలతో ఎర్రని పదార్థాలు నివేదించి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయడం వల్ల పరిస్థితులు మరింతగా అభివృద్ధి చెందుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.